హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం VM silks లో ఉన్నాము. స్టోర్ వచ్చేసి Kothapet White House new shopping complex లో ఉంటుంది. ఇక ఇప్పుడైతే వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది కదండి, మనకి మంచి మంచి పట్టు శారీస్ అన్ని కూడా ఆఫర్ ప్రైస్ లో ఇస్తారంట. ఆ డీటెయిల్స్ అన్ని కూడా అడిగి తెలుసుకుందాం పదండి. హలో అండి, welcome to VM silks.
Hi madam.
So ఇక్కడ
ఏంటంటే ఇవాళ మన వెరైటీ వచ్చేసి అన్ని కూడా కంచిపట్టులో different different of ranges and fancy collection అండి. VM silk అనేది కూడా మన బ్రాంచ్ అండి. ఇది వచ్చేసి మనకు Lakshmi White House shop number 150 అండి.
ఓకే
ఎందుకంటే మనకు రెండు దగ్గరలో కూడా సేమ్ వెరైటీ ఉంటుంది. అండ్ ఇంకొక బ్రాంచ్ వచ్చేసి కూడా దిల్సుఖ్నగర్లో కూడా ఉంటుంది.
ఓకే, 3 బ్రాంచెస్.
మొత్తం 3 బ్రాంచెస్ అండి. ఆల్ వెరైటీస్ అనేది కూడా మనకు అన్ని వెరైటీస్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి కలెక్షన్ అయితే మీకు అందుబాటులో ఉంటుంది. మార్కెట్ కంటే the best wholesale ప్రైస్కి అయితే అవైలబుల్లో ఉంటుందండి.
Okay,
మన ప్రైస్ క్వాలిటీ చెక్ చేసి మన కస్టమర్లను చెప్పమని చెప్పండి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫస్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే పట్టు శారీస్ చూద్దామండి. అన్నీ కూడా మనకి ఏంటంటే మంచి డిజైనర్ కాన్సెప్ట్లో చేయించాము.
పట్టులో ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కోసం అయితే మంచి బెస్ట్ ప్రైస్ లో ఇస్తారంట, చూద్దాం.
అవునండి, ఇది వచ్చేసి మనకు కంచి పట్టులో లైట్ వెయిట్లో వచ్చేటువంటి శారీ అండి. శారీ అంతా కూడా మనకు ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఈ విధంగా కంచి బోర్డర్స్తో మనకు పైన వచ్చేటువంటి బోర్డర్ 3 ఇంచెస్ వస్తుంది. సెకండ్ వైపు బోర్డర్ అంతా కూడా మనకి ఏంటంటే హెవీ బోర్డర్ అండి. ఈ బోర్డర్ వచ్చేసి మనకు ఒక 10 ఇంచెస్ ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్ లుక్తో మనకు పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ప్యూర్ క్వాలిటీ అండి. మనకు ఏంటంటే ఈ క్వాలిటీ మార్కెట్లో అంతా కూడా మనకు 7000 చేంజ్ ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. 7,600 7,800 ఆ రేంజ్లో. మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 6500 రూపీస్ అండి.
ఓకే, 6500లో వస్తాయండి. డిజైన్స్ చాలా ఉన్నాయి.
దీంతో కలర్ కాంబినేషన్స్ కూడా మనకు అంత బాగున్నాయండి.
ఇది కూడా చూడొచ్చు, బార్డర్ కానీ మిడిల్లో బూటా కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఏ చీరకు ఆ చీర అయితే మనకు చాలా
చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. అండ్ ఇప్పుడు 6500 రేంజ్లో తీసుకోవచ్చు.
6500 రేంజ్లోనే మనకు అవైలబుల్లో ఉన్నాయి.
చూడండి ఎంత బాగుందో. 8 చేంజ్ 9 చేంజ్ ఉన్నాయి మార్కెట్లో ప్రైజెస్. డిజైన్ కూడా
పట్టు ఫ్యాన్సీ అన్ని వెరైటీస్ దొరుకుతాయండి.
నెమలి పింఛం బూటా ఇచ్చారు.
దీంతో కలర్స్ కూడా మనం ఒక 4 కలర్స్ చేయించామండి.
ఈ నెమలి పింఛం బూటాలో మంచి గ్రే కలర్కి రామా గ్రీన్ ఇచ్చారు చూడండి, అంటే లైక్ సీ గ్రీన్ లాగా చాలా బాగుంది ఈ కాంబినేషన్. ఒకసారి చూస్తే బ్లౌజ్కి ఇట్లా ఇంకొక కలర్ సూపర్ ఉంది ఇది కూడా.
6500 అండి. ఆన్లైన్ ఉంటుంది అండ్ షిప్పింగ్ చేస్తారు.
సింగిల్ శారీ కూడా మనకు కొరియర్ ఫెసిలిటీ ఉంటుందండి. బట్ ఏంటంటే మీకు బల్క్గా కావాలన్నా కూడా సప్లై చేస్తాము, హోల్సేల్గా కానివ్వండి, రీసేలింగ్ కోసం కానీ.
కూడా ట్రెండింగ్ కలర్ ఇలా
బెస్ట్ హోల్సేల్ ప్రైస్ అండి 6500కి.
500 రేంజ్లో. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మీరు పట్టు శారీస్ అంటే ఎలా ఉంటాయో, ప్రైస్ కొంచెం తక్కువ అనిపిస్తే బాగుండవేమో అట్లా అనుకుంటాం కదా. మీరు ఒకసారి వచ్చి చూడండి, క్వాలిటీ చాలా బాగుంటుంది. ఈ కలర్ కూడా చూడండి, డిఫరెంట్గా లైట్ గ్రీన్కి కొంచెం డార్క్ గ్రీన్ తీసుకున్నారు.
ఇన్ని కలర్ కాంబినేషన్స్ అనేది చాలా రేర్గా అండి.
బాగుంది.
చూడండి ఎట్లుందో.
కొంచెం డార్క్ గ్రే అట్లా లైట్ లావెండర్ షేడ్కి నియర్ కలర్ ఉంది. దీనికి మెరూన్ తీసుకున్నారు చూడండి, బాగుంది కలర్ అయితే. గ్రాండ్గా రిచ్ పళ్ళు,
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం మేడం కావాలంటే.
బ్లౌజ్.
ఎవరన్నా హోల్సేల్గా బల్క్ కావాలన్నా కూడా సప్లై చేస్తాము.
హోల్సేల్గా కావాలి అన్నా అంటే లైక్ business చేసే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు.
అవునండి,
Different combination. ఇప్పుడు ఇవన్నీ మనకి 6,500లో
ఓన్లీ 6500లో ఈ కలెక్షన్ అండి.
చూసారు కదా, పట్టులో మంచిగా లైట్ వెయిట్ ఉంటాయి. ఇప్పుడు ఇంకా మనకి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. 6,500లోనే బిగ్ బార్డర్తో వచ్చాయండి. ఇంకా ఇది కూడా బాగుంది. ఇప్పుడు పర్పుల్లో బార్డర్ తీసుకున్నారు, మెహందీ గ్రీన్కి పర్పుల్ బార్డర్.
ప్రతి శారీ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి డార్క్ గ్రేకి బ్లాక్ షేడ్, రెడ్ అండి.
ఎలా ఉంటుంది అంటే ఎలిఫెంట్ గ్రే అట్లా అంటాం కదా, కొంచెం డార్క్ షేడ్ దానికనమాట మ్యాచింగ్ ఇలా ఉంటుంది. ఈ ఫ్యాన్సీ శారీస్ అలాగే పార్టీ వేర్ శారీస్, బనారస్ శారీస్ అన్నీ ఉంటాయండి.
అన్ని వెరైటీస్ ఉంటాయి.
ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనకి పట్టులు చూపిస్తున్నారు. రెడ్ కలర్కి మంచి yellow colour combination.
Super combination అండి. ఓన్లీ 6500 అండి.
మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి, ఈజీ అయిపోతుంది.
చాలా బాగున్నాయి కలర్స్. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు.
ఇది కూడా సపోటా కలర్ ఈ మధ్యనైతే బాగా ట్రెండింగ్లో ఉంది. ఇది కూడా కొంచెం సంపెంగ ఎల్లో షేడ్ అంటాం కదా, అట్లాంటి కలర్లో వచ్చింది. ఆ బార్డర్ కాంబినేషన్ అనేది మనకి చాలా
ప్రతిదీ చాలా బాగుంటుందండి. డిఫరెంట్ షేడ్స్. మీకు ఎనీ శారీ 6500 అండి.
ఇంకా ఉన్నాయి కదండి, ఇంకా డిజైన్స్ చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. అంటే పట్టులో జస్ట్ కొంచెం ఆఫర్లో ఇస్తున్నారు అంటే కొంచెం వెరైటీ కాదు,
ఫ్రెష్ స్టాక్ అండి. ఫ్రెష్ స్టాక్ కూడా మనకి ఏంటంటే ఈ ప్రైస్కి అయితే మార్కెట్లో ఎక్కడా ఉండదు.
ఫ్రెష్ స్టాక్ పైనే.
ఓన్లీ 6500 అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకి ఏంటంటే పట్టులోనే కొద్దిగా మీడియం బోర్డర్ అండి.
ఓకే, అంటే ఇంతకుముందు బిగ్ బార్డర్లో చూసాం కదా, ఇప్పుడు కొంచెం మీడియం లెంత్ బార్డర్.
కొద్దిగా మంచి సంపంగి ఎల్లోకి బ్లూ కలర్ షేడ్ అండి. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది బ్లౌజ్. దీంట్లో కూడా మనకి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి.
దీంతో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి మనకు ఓన్లీ 5600 అండి.
సో 5600 మాత్రమే. ఇవి కొంచెం మీడియం లెంత్ బార్డర్స్తో వచ్చాయి అంతే.
అవునండి,
ఇంకా మిగతాదంతా పట్టులో సేమ్ బార్డర్ మాత్రమే, కొంచెం medium light pink, baby pink అంటాం కదా, అట్లాంటి కలర్ షేడ్లో. బార్డర్స్ వచ్చేటప్పటికి డార్క్ షేడ్లో తీసుకున్నారు.
చాలా బాగుంటాయి కలర్స్ అన్నీ కూడా యూనిక్గా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇంతకుముందు వాటిల్లో బార్డర్ కొంచెం పెద్దదిగా ఉంది కదా, అంత బార్డర్ వద్దు, కొంచెం మీడియం బార్డర్ ఉండాలి అనుకున్నప్పుడు ఇవి తీసేసుకోవచ్చు. ప్రైస్ కూడా తక్కువ అండి, ఇది 5600 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. కలర్స్ అయితే ఒక్కొక్క చీర ఒక్కొక్క కాంబినేషన్ అండి. చూడండి,
డార్క్ కలర్స్ బాగా వచ్చాయి ఇందులో, ఇది కూడా బాగుంది.
ఉన్నాయి.
ఈ బుట్టా కూడా రెగ్యులర్గా కాకుండా లీఫ్ బుట్టా ఇచ్చారు, కల్నేతలో వచ్చింది.
చాలా బాగుంది. చూడండి, ప్రతి ఒక్క శారీ కూడా చాలా చాలా బాగుందండి. ఓన్లీ 5600.
కూడా కల్నేతలోనే ఇచ్చారండి మొత్తం, బాగుంది. 5600 రూపీస్.
కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ షేడ్స్ అండి.
ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. దగ్గర దగ్గర మనకు ఒక 18 to 19 colours అయితే అవైలబుల్లో ఉన్నాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ రేంజెస్లో. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు ఫ్యాన్సీలోనే మనకు పట్టు స్టైల్లో అండి. ఇది ఇప్పుడు ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో నడుస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలాగా పైన అంతా కూడా మనకు పట్టు బార్డర్ వస్తుందండి.
ఓకే
మిడిల్ మొత్తం కూడా మనకి ఈ విధంగా స్మాల్ లైన్స్ లాగా వస్తుందండి. ఇది రెయిన్బో డ్రాప్స్ అంటారండి.
ఓకే,
శారీ అంతా పట్టు శారీస్ లో రెయిన్బో డ్రాప్స్ లాగా మనకు మొత్తం డిజైన్ తీసుకున్నా. అండ్ వచ్చేసి మనకు మొత్తం వస్తుందండి. కట్టు చెంగు నుంచి ఈ విధంగా మొత్తం వస్తుంది.
లాస్ట్ వరకు కూడా ఉంది కంటిన్యూగా.
బ్లౌజ్ కాంట్రాస్ట్, పళ్ళు కాంట్రాస్ట్,
ఇది చాలా లైట్ వెయిట్ ఇది పట్టులో.
లైట్ వెయిట్ అండి.
చూడండి పళ్ళు ఇది దీంట్లో
చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు మంచి కలర్స్ ఉన్నాయి.
చిన్న బార్డర్తో బాగుంది.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఓకే, కాస్ట్ అండి
కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 5200 పడుతుంది.
5200.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ షేడ్స్ అండి.
ఓకే, ఇంకా ఉన్నాయి ఇందులో. రెండు వైపులా కూడా పట్టు బార్డర్, ఈక్వల్ బార్డర్ ఇచ్చారు, చిన్న బార్డర్తో ఇచ్చారు.
అవునండి. దీంతో మనకు న్యూగా లాంచ్ చేస్తామండి. రెయిన్బో డ్రాప్స్ తో పాటు ఇది బుటీ వస్తుందండి.
బాగుందండి. బార్డర్ కూడా సేమ్ అట్లాగే పట్టు బార్డర్, రెండు వైపులా ఈక్వల్ బార్డర్ ఇస్తూ ఇక్కడ మధ్య మధ్యలో బుట్ట ఇచ్చి చిన్నగా మీనా వేవింగ్ ఇచ్చి
చాలా బాగుంటుంది. పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఇది కొత్తగా ఉందండి కాంబినేషన్ కూడా.
వెరైటీ అన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. కాంబినేషన్స్ కానివ్వండి.
ఇప్పుడు ఇవండి ప్రైస్ ఇవి ఎలా ఉంటాయి?
ఓన్లీ 5500 అండి.
5500.
ఏ సారీ 2 కలర్స్ అండి.
2. ఓకే
ఇది న్యూగా మనం డిజైన్ చేయించాము. 2 కలర్స్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. దీంతో మనకు నెక్స్ట్ వీక్ స్టాక్ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ వస్తుంది వెరైటీ.
ఓకే, ఇప్పుడు ఎలాంటి శారీస్ చూపిస్తున్నారు?
ఇది ఫ్యాన్సీలో టిష్యూ మీద మిర్రర్ వర్క్ అండి. ప్రజెంట్ అయితే మిర్రర్ వర్క్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో నడుస్తుందండి.
ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ ఇస్తూ మంచి మిర్రర్ వర్క్ ఇచ్చారు.
ఎంబ్రాయిడరీ వర్క్ తో పాటు మనకు మిర్రర్ వర్క్ తో శారీ అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. చాలా బాగుంటుంది మనకు వెరైటీ అంతా కూడా ఫ్యాన్సీగా ఉంటుంది.
పళ్ళు చూసేయండి ఇక్కడ.
మెయిన్ ఏంటంటే బ్లౌజెస్ కొద్దిగా మనకు డిజైనర్ బ్లౌజెస్ లేదు మన దగ్గర ఉండే బ్లౌజెస్ లో ఏ బ్లౌజ్ అయినా సెట్ చేసుకోవచ్చు.
ఇది మ్యాచ్ చేసుకోవచ్చు, పింక్ కానీ.
లావెండర్, పింక్, వైలెట్, రెడ్ ఇట్లా మనకు ఆల్ కలర్స్ అనేది ఈ టిష్యూకి సెట్ అవుతుంది. శారీ అయితే చాలా బాగుంటుంది. సింగిల్ కలర్ అండి.
ఓకే,
సేమ్ పీసెస్ లో మనకి ఎన్ని క్వాంటిటీ కావాలన్నా దొరుకుతాయి. ప్రైస్ అంతా కూడా మనకు ఓన్లీ 2000 పడుతుంది.
2000 రూపీస్. అట్లాగే ఇంకొక చీర చూపిస్తున్నారు మునియా బార్డర్తో, ఒకసారి
ఇది జరీ కోటాలో స్పెషల్ అండి. ఇది
జరీ కోటాలో.
మనకు ప్యూర్ జరీ కోటా వస్తాయి కదా 15,000 20,000 ఆ రేంజ్ లో.
ఓకే,
దాంతో మనకి ఏంటంటే ఫ్యాన్సీలో చేయించాం. శారీ బోర్డర్ వచ్చేసి మునియా బోర్డర్ వస్తుంది. మొత్తం కూడా మనకు ఆల్ ఓవర్ వస్తుంది. అండ్ వచ్చేసి మనకు పళ్ళు
ఇలా
బుటీ, స్మాల్ బుటీ వస్తుంది.
బ్లౌజ్ కూడా మొత్తం బూటాతో ఇచ్చారు, బార్డర్ ఇచ్చారు ఇట్లా.
దీని కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 2280 రూపీస్ అండి.
ఓకే,
సింగిల్ కలర్ అండి. దీంతో కూడా మీకు ఎన్ని పీసెస్ క్వాంటిటీ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి.
తీసేసుకోవచ్చు.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి కోటాలో పైతానీ బోర్డర్
కోటాలో పైతాని
ఇలా వస్తుంది.
లైట్ పేస్టల్ కలర్ ఇచ్చారండి బార్డర్ లో, బాగా తీసుకున్నారు.
పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ షేడ్ అండి. శారీ అంతా కూడా మనకు ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ కూడా మనకు బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి ఈ విధంగా.
పళ్ళు షార్ట్ పళ్ళు. ఓకే, ఇటువైపు వచ్చింది. ఇది బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చారు.
దీంతో కూడా మనకు కలర్స్ అనేది చాలా ఉన్నాయండి.
ఇది కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇప్పుడు?
ఓన్లీ 1800 పడుతుందండి.
1800 రూపీస్. కలర్స్ వచ్చాయి ఈ డిజైన్లో. పిస్తా గ్రీన్, లెమన్ ఎల్లో, అలాగే లైట్ సీ గ్రీన్లో ఇచ్చారు, క్రీమ్ కలర్లో ఇలా.
ఇవన్నీ కలర్స్ అండి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1800 పడుతుంది.
ఓకే,
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి క్రష్ పట్టు అండి. క్రష్ పట్టులో కట్ వర్క్ అండి. ప్రజెంట్ ట్రెండ్ మార్కెట్లో ఫుల్ ట్రెండ్ అండి ఇది. ఇన్స్టా రీల్స్ అయితే ఇప్పుడు బాగా నడుస్తున్నాయి ఇవి. శారీ అంతా కూడా మనకి ఈ విధంగా టిష్యూ మీద క్రష్డ్ మీద ఇట్లా కట్ వర్క్ వస్తుంది.
ఇలా కట్ వర్క్ ఇచ్చారు.
ఇట్లా కొత్త కలెక్షన్స్ అండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్ అనేది ఆల్ వెరైటీ అనేది మన దగ్గర అందుబాటులో ఉంటుంది. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో మార్కెట్లో కంపేర్ చేసుకున్నా కూడా రేట్ అనేది మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైస్ అయితే అందుబాటులో ఉంటుంది.
బెస్ట్ అంటుంది.
ఇందులో ప్లెయిన్ వచ్చి కట్ వర్క్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు ఇందులో. ఇదండి బ్లౌజ్, ఇంకా అంటే రన్నింగ్ లాగా అంతే. ఓకే,
కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి.
కాస్ట్ అండి ఇది
మన కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 3300 అండి.
3300 రూపీస్.
మీకు క్వాంటిటీ పీసెస్ కావాలన్నా కూడా అందుబాటులో ఉంటాయి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు మంచి కథాన్ వెరైటీ అండి. కథాన్లో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ప్యూర్ కథాన్ పట్టు వస్తుంది కదా, ఆ స్టైల్లో వచ్చినటువంటి కలెక్షన్ అండి.
ఓకే.
శారీ అంతా కూడా మనకి ఇలాగా ఆల్ ఓవర్ అయితే మనకు స్మాల్ బుటీ స్టైల్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది.
బాగుంది.
ఆల్ ఓవర్ అంతా కూడా మనకు పళ్ళు అండ్ వచ్చేసి మనకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది పన్నా కూడా చాలా పెద్దదిగా ఇచ్చారు, ఇక్కడ చూడొచ్చు.
1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి. మీకు నచ్చిన
ఇట్లా సాఫ్ట్గా ఉంది చూడండి క్లాత్ అయితే.
కథాన్ సిల్క్ అండి, Banaras katan silk.
Banaras katan silk.
Price అంతా కూడా మనకు ఓన్లీ 3300 రూపీస్ అండి.
ఈ కలర్ కూడా బాగుంది. 3300 రూపీస్.
కలర్స్ అన్నీ బాగుంటాయండి,
Red colour. So Rama గ్రీన్లో ఒకటి, కల్నెత్తిలో అండి. ఇది కూడా మనకి కల్నెత్తిలోనే ఇచ్చారు. మనకి ఏంటంటే రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు, బట్ ఏదైనా కాంట్రాస్ట్లో వేసుకుంటే కనుక బాగుంటుంది.
చాలా బాగుంది. ఓన్లీ 3300 అండి.
ఇంకా కలర్స్ అయితే ఈ విధంగా వచ్చేస్తాయి.
అవునండి. నెక్స్ట్ variety వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ అండి,
Next pure handloom Gadwal sari.
Cotton అండి. చాలా బాగుంటుంది మనకు వెరైటీ అంతా కూడా. బార్డర్స్ వచ్చేసి టూ సైడ్ టెంపుల్ బార్డర్ వస్తుంది.
ఎట్లా?
మీడియం రేంజ్ లో మనకు బార్డర్. మిడిల్ మొత్తం కూడా మనకి ఇలాగా మంచి కనకాంబరం కలర్ షేడ్ మీద బుటీ స్టైల్ అండి.
ఓకే,
పళ్ళు అంతా కూడా మనకు రిచ్ పళ్ళు వస్తుంది. శారీస్ అయితే మనకు బ్లౌజ్ రాదండి, గద్వాల్ కాటన్ బ్లౌజెస్ రావు.
బ్లౌజ్ ఉంటుందండి? బ్లౌజ్ రాదు.
ఓన్లీ ఒక పట్టు శారీస్ కి మాత్రమే బ్లౌజెస్ వస్తాయి, రాదు. శారీ వచ్చేసి మనకు చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మంచి yellow colour
Yellow and purple combination ఇచ్చారు, బాగుంది.
చూడండి, off white,
pink.
grey.
Cost ఎంత అన్నారండి ఇది?
ఓన్లీ 2100 అండి.
2100. కలర్స్ చూసేసేయండి ఒకసారి, చాలా ఉన్నాయి కలర్స్ కూడా.
అన్ని కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయండి.
ఇందులో మనకి ఒకవేళ బ్లౌజ్ ఇచ్చినప్పటికీ వేరే తీసుకొని స్టిచ్ చేయించుకుంటేనే బాగుంటుంది.
అవునండి, గద్వాల్లో బ్లౌజెస్ రావు కాటన్లో. కలర్స్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి.
ఇన్ని ఉన్నాయి చూడండి కాంబినేషన్స్. సో షాప్కి వస్తే ఇవన్నీ మీరు చక్కగా చూసుకోవచ్చు, ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. ఇదొకటి బూటాస్ అన్ని ఆ డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూనే ఉంటాయి. చాలా బెస్ట్ ప్రైస్లో అండి ఇవి మాత్రం.
ఓన్లీ 2100 అండి. ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి.
2100 రూపీస్లో వస్తాయి.
నెక్స్ట్ చూద్దామండి.
దగ్గర దగ్గర మనకు ఒక 15 కలర్స్ దాకా వస్తాయి.
ఓకే,
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి గద్వాల్లోనే మనకు నెక్స్ట్ వెరైటీ అండి.
నెక్స్ట్.
గద్వాల్లోనే మనకు కంచి బోర్డర్ వచ్చి చెక్స్ లో వస్తుంది.
ఓకే,
శారీ అంతా కూడా మనకి ఈ విధంగా స్మాల్ చెక్స్ తో పాటు మనకు కంచి బోర్డర్ అనేది హైలైట్ గా తీసుకున్నాము.
ఇలా స్మాల్ చెక్స్ ఇచ్చారు. బార్డర్ అయితే పైన వైపున ఇట్లా చిన్న బార్డర్, కింద వైపున మీడియం బార్డర్ ఇచ్చారు.
ఇట్లా కంచి బోర్డర్ లాగా వస్తుంది. శారీ మొత్తం అనేది ఇలాగా స్మాల్ చెక్స్ తో మనకు శారీ అనేది హైలైట్ గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా మనకు చాలా బ్యూటిఫుల్ గా ఉంది.
బాగుంది.
ఇందులో కలర్స్ అన్ని కూడా మనకు చాలా బాగున్నాయి. మంచి పింక్,
పింక్ కి స్నఫ్ కలర్ ఇచ్చారు.
కాఫీ, ఇది ఎల్లోకి కాఫీ బ్రౌన్, ఇట్లా కలర్స్ అన్ని కూడా మనకి ఏంటంటే మంచి కలర్స్ ఉన్నాయి.
ఓకే, కాస్ట్ అండి ఇవి కాస్ట్ ఎట్లా ఉంటాయి?
చూడండి, 2400 పడుతుందండి.
2400 రూపీస్ అండి. Light pink green colour match,
Colour combination చాలా బాగుంది.
లెమన్ ఎల్లోకి అంటే నియాన్ గ్రీన్ లా ఉంది, ఆనంద బ్లూ ఇచ్చారు. ఇట్లా లైట్ కలర్ చీర, డార్క్ కలర్ బార్డర్, స్మాల్ చెక్స్ తో ఇచ్చారు మొత్తం.
ఇట్లా అన్నీ కూడా మనకు చాలా బాగున్నాయి కలర్స్ అన్ని. ఓన్లీ 2400 పడుతుందండి.
ఓకే, 2400 రూపీస్.
అవును. మీకేమైనా కలర్స్ కావాలన్నా కూడా వీడియో కాల్లో కూడా చూపిస్తారు. బల్క్గా కావాలంటే ఎవరన్నా సేలింగ్ పర్పస్ ఇట్లాగా ఇవి క్వాంటిటీ కావాలన్నా కూడా వీడియో కాల్లో కూడా మీకు చూపిస్తారు.
Okay,
కాబట్టి చక్కగా మీకు నచ్చినటువంటి శారీస్ని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి గద్వాల్లోని టెంపుల్ బార్డర్ అండి.
గద్వాల్లో
ఇట్లా టెంపుల్ బార్డర్ వచ్చి బుటా వస్తుంది.
టెంపుల్ బార్డర్ తో ఇచ్చారండి. అంటే ఇది ఇంకా గ్రాండ్ గా ఉంది చీర. చూడండి, మధ్య మధ్యలో బోటా ఇచ్చారు, పైన ఇట్లా చిన్న బార్డర్, కింద వైపున టెంపుల్ బార్డర్ ఇచ్చారు.
శారీ అంతా కూడా ఈ విధంగా
దీంట్లో కూడా మనకి డిజైన్స్ కానీ కలర్స్ కానీ ఉంటాయి.
కలర్స్ చాలా ఉన్నాయి.
బాగుంది చూడండి, వైట్ అండ్ గ్రీన్ బాగుంటుంది చాలా.
కలర్స్ అన్ని మంచి కలర్స్,
గద్వాల్లో చాలా బాగుంటుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్, కనకాంబరం కలర్ బార్డర్ ఇట్లా వచ్చింది.
చాలా బాగుందండి. కలర్ అన్ని మంచి కలర్స్ ఉన్నాయి.
ఇది కాస్ట్ అండి, ఇది
2750 పడుతుంది.
2750 rupees. Parrot green, pink, off white కి గ్రీన్.
మీకు దేంతో కావాలన్నా కూడా క్వాంటిటీ స్టాక్ కావాలన్నా కూడా అవైలబుల్లో ఉంటుంది.
కాంబినేషన్ కడితే చాలా క్లాసీగా ఉంటుంది.
ఇవన్నీ కలర్స్ అండి. ఇంకా మీకు స్టాక్ స్టోర్కి వస్తే కలర్స్ కాంబినేషన్స్ అన్ని చూడొచ్చు. షాప్ అడ్రస్ వచ్చేసి Lakshmi White House, shop number 150 అండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే శాంపిల్ పీసెస్ అండి. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్, మోడల్స్ అనేది చాలా కలెక్షన్స్ అనేది ఉన్నాయి.
సో చూసారు కదా, పట్టు శారీస్ పైన అట్లాగే గద్వాల్ శారీస్ కూడా అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్ వచ్చేసింది. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా ఒకసారి మీరు షాప్కి వస్తే కనుక ఈ కలెక్షన్ అంతా కూడా పర్సనల్గా చూసుకోవడానికి అయితే ఉంటుంది.
అవునండి.
ఇక వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.